6 నెలలు వేటింగ్లో ఉన్న వాహనం సెకండ్ హ్యాండ్లో సిద్ధంగా ఉంది. షోరూంలో 6 నెలల నుంచి 8 నెలలు వెయిటింగ్లో ఉన్న తార్ వాహనం తెలంగాణ కార్స్లో రెడీగా ఉంది. 6వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. 2023 Mahindra Thar బ్లాక్ కలర్ వాహనం 14,20 వేలకే అందుబాటులో ఉంది. విత్ ఎక్స్ట్రా ఫిట్టింగ్తో రెడీ ఫర్ డ్రైవ్. nizamabad జిల్లా కేంద్రానికి 3 కిలోమీటర్ల దూరంలో హైదరాబాద్ రోడ్లో సెకండ్ హ్యాండ్ కార్లు తెలంగాణ కార్స్లో లభించును. మా వద్ద అన్ని రకాల కార్లు ఉన్నాయని మహమ్మద్ హజీం చెబుతున్నారు. Mahindra Thar వెహికల్ షోరూంలో 6 నుంచి 8 నెలలు వెయిటింగ్లో ఉంది. మా వద్ద Mahindra Thar వెహికల్ సిద్ధంగా ఉంది. 2023 మోడల్, 10 నెలల బండి, 6,500 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందని చెబుతున్నాడు.
2023 మోడల్ Thar అండి ఇది. 4x2 drive. ఇది టాప్ ఎండ్ మోడల్ LX బండి ఇది. ఈ బండికి మనకు కొత్తది కూడా తీసుకోవాలంటే ఇప్పుడు ప్రస్తుతం దొరకలేదు. దీనికి 6 నుంచి 8 మంత్స్ వరకు వెయిటింగ్ పీరియడ్ ఉన్నది. ఈ బండి ఓన్లీ 10 మంత్స్ ఓల్డ్ బండి ఉన్నది. బండి డ్రైవర్ వచ్చేసి మీకు 6,500 ఉంది ఓన్లీ. ఈ బండి ప్రైస్ వచ్చేసి మనకు కొత్త వద్ద తీసుకుంటే 16,20,000 ఉన్నది. ఈ బండి ప్రైస్ వచ్చేసి మనకు 14,20,000 ఉన్నది. 2 ల్యాక్స్ డిస్కౌంట్ వస్తుంది ఈ బండి. ఇది 6,500 డ్రైవెన్ ఉన్నది. మొత్తం కొత్త బండి లాగా ఉన్నది. విత్ ఎక్స్ట్రా ఫిట్టింగ్తో ఉన్నది ఇది.